హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో చిన్నవారి నుంచి పెద్దవారి దాకా ప్రతి ఒక్కరిని పీడిస్తున్న సమస్య మానసిక ఒత్తిడి. ఈ మానసిక ఒత్తిడి అనేది మనిషి జీవితంలో అల్లకల్లోలమే సృష్టిస్తుంది. మన గురించి మనం ఆలోచించడం కన్నా ఇతరులలో తప్పులు ఎంచడం, సమయానికి తిండి నిద్ర లేకపోవడం, ఎక్కువగా పనిచేస్తూ తీవ్రమైన అలసటకు గురి కావడం ఒత్తిడిని గురిచేస్తుంది. ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూసుకుంటూ ఒత్తిడిని ఎలా జయించాలో చూద్దాం. ఏదైనా ఒక విషయం గురించి ఎంత ఆలోచించాలి అనేది నిర్ణయించుకొని అంతే ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. అవతల వారు చెప్పిన దానిని వినడం, తక్కువ మాట్లాడటం మంచిది. ఒక విషయాన్ని మన కోణం నుంచి మాత్రమే కాకుండా ఎదుటివారి కోణం నుంచి కూడా చూసి ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. మనకున్న ఎమోషన్స్, భావోద్వేగాలను బలవంతంగా అణిచివేసుకోకుండా ఎవరికైనా మనకు నమ్మే ఫ్రెండ్స్ ఉంటే గనక వాళ్ళతో పంచుకోవడం వల్ల ఒత్తిడిని దూరం చేసుకోవచ్చు అంటున్నారు నిపుణులు. అసలు దేనికి ఒత్తిడికి గురవుతున్నామో గమనించుకొని రెండోసారి దానికే మళ్ళీ గురి కాకుండా ఉండేలా చూసుకోవాలి. ఇది చెప్పినంత ఈజీగా కాకపోయినా ప్రాక్టీస్ చేస్తే అలవాటైపోతుంది. సానుకూల దృక్పథంతో ఉండటం, మనసుకు సంతోషాన్నిచ్చే పనులు చేయటం వల్ల ప్రశాంతత కలుగుతుంది. మన ప్రవర్తనను ప్రభావితం చేసే చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. మంచి పనులు చేయటం వలన, అంటే ఎవరికైనా ఏదైనా హెల్ప్ అవసరమైతే వాళ్ళకి ఆ హెల్ప్ చేయడం వలన మనకి ఎంతో తృప్తి కలుగుతుంది మానసికంగా. ఆ మానసిక తృప్తి కూడా మనకి ఒత్తిడిని దూరం చేస్తుంది. నాకు వద్దు, నాకు రాదు, నాకు చేత కాదు అనే మాటలను చెప్పుకోవడం మానుకోవాలి. నేను ట్రై చేస్తాను అనాలే తప్ప నాకేది రాదు అని మాత్రం అనుకోకూడదు. మంచి మ్యూజిక్ వినడం కూడా మనకి ఒత్తిడిని దూరం చేస్తుంది. ఇష్టమైన సంగీతం వినడం, పాటలు వింటూ కూని రాగాలు తీయడం కూడా ఒత్తిడిని చాలా వరకు తగ్గిస్తుంది. వారానికి ఒకసారి ఉపవాసం చేయడం, ఉదయం సూర్యోదయంలోని లేత కిరణాలు ఒంటికి తగిలేలా కూర్చోవటం, సాయంత్రం సూర్యాస్తమయాన్ని చూడటం మంచిది. మన ఒక్కలమే ఆందోళన పడిపోయి టెన్షన్ పడటం వలన ఆ వచ్చే సమస్యలేమి సజావుగా పూర్తి కావని గుర్తించాలి. సమస్యలు ఏవైనా వస్తే టెన్షన్ పడిపోకుండా ఎలా వాటి నుంచి అధిగమించాలి, ఎలా వాటిని సాల్వ్ చేయ చేయాలి అని ఆలోచించాలి తప్ప టెన్షన్ పడిపోకూడదు. ఈ ప్రపంచం అనే అందమైన ప్రకృతిలో మనము ఒక భాగమేనని గుర్తించాలి. యోగా, ప్రాణాయామం చేయడం ఒత్తిడిని దూరంగా ఉంచుతాయి. ప్రతిరోజు ఒక గంట టీవీలో చూస్తూ డ్యాన్స్ చేయడం లేదా వాకింగు, జాగింగు, స్విమ్మింగు ఏదో ఒకటి క్రమం తప్పకుండా చేయడం వల్ల గుండె, ఊపిరితిత్తులు, రక్తనాళాలు ఆరోగ్యకరంగా పనిచేస్తాయి. కండరాలు, కీళ్ళు గట్టిపడతాయి. శరీరం ఆరోగ్యంగా తయారవుతుంది. ఎక్సర్సైజ్లో స్ట్రెస్ను కలిగించే హార్మోన్లు నశించి మంచి హార్మోన్లు, ఎండార్ఫిన్స్ విడుదలవుతాయి. అవి ఒత్తిడిని దూరం చేస్తాయి.
మనకు నచ్చే పని ఏదైనా వ్యాపకంగా పెట్టుకుంటే కూడా మనం ఒత్తిడిని దూరంగా చేసుకోవచ్చు. పని ఎక్కువైనప్పుడు ఆ పనిలో మన చుట్టుపక్కల వాళ్ళని కూడా భాగస్వామ్యం చేస్తే మన మీద అంత ప్రెషర్ పడకుండా ఉంటుంది. తద్వారా మనము ఒత్తిడిని జయించవచ్చు. ఇక్కడ నేనైతే లంచ్లోకి డిఫరెంట్గా ట్రై చేశానండి కాకరకాయ ఫ్రైని. పప్పులోకి చాలా బాగుంటుంది, లేదా అన్నంలో కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, చూస్తూ ఉండండి. ఈ కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. కాకరకాయలన్నింటినీ పైన అయితే ఇలా చెక్కు తీసుకున్నాను. చెక్కు తీసుకుంటే చేదు తగ్గుతుంది అని అంటారు కదా, అందుకని చెక్కు తీసుకున్నాను. నిజంగా ఇలా ఈ స్టైల్లో కనుక కాకరకాయ కూర వండితే ఎప్పుడు వండే పద్ధతిగా కాకుండా చాలా రుచిగా ఉంది. నేను ట్రై చేసి మీకు చెప్తున్నాను. ఇలా పైన చెక్కు అంతా తీసేసి చక్కగా ఇలా కాకరకాయలను అయితే కడుక్కోవాలి. మనం నిత్యము ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉంటే గనక చాలా వరకు ఒత్తిడిని జయించేయవచ్చు. ఖాళీగా ఉంటే మాత్రం మనకు లేని సమస్యలను కూడా మనం ఆలోచించేస్తాం. మనకు లేని సమస్యల గురించి కూడా మనం ఆలోచించి తీవ్రంగా ఒత్తిడికి గురవుతాం. అందుకని మనకు మనము బిజీ చేసుకుంటూ ఉండాలి. ఇదైతే నా సజెషన్, నా ఎక్స్పీరియన్స్ కూడా. మీకు ఏదైనా ఇష్టమైన పని అయితే దానిలో ఎంగేజ్గా ఉండటం చాలా మంచిది. అయితే కొన్ని సందర్భాలలో మాత్రం ఒత్తిడికి మన ప్రమేయం లేకుండా గురవుతుంటాము. ఇప్పుడు ఈ రెసిపీ విషయానికి వస్తే కాకరకాయలని ఇలా చక్రాల కింద కట్ చేసుకొని ఆయిల్ వేడెక్కాక ఆయిల్లో వేసుకుంటే బాగుంటుంది. ఉల్లిపాయలు ఏమీ అవసరం లేదండి, ఇలా అయితే చాలా బాగుంటుంది. ఇంకా దాంట్లో పై కొంచెం ఉప్పు వేసుకుంటే త్వరగా మగ్గుతాయి అన్నమాట. ఉప్పు వేసుకొని చక్కగా కలియబెట్టుకోవాలి. ఉప్పు కొంచెం పసుపు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. అంతా కలిసేటట్టు కలుపుకొని మూత పెట్టి చక్కగా మగ్గనివ్వాలన్నమాట. ఒత్తిడి ఎక్కువైనప్పుడు అంతర్మదనానికి లోనైపోతాం. అది తప్పించుకోలేని పరిస్థితి కాబట్టి ఆ స్థితిని యథాతథంగా స్వీకరించడం మంచిదని మనకు మనమే సర్ది చెప్పుకోవాలి. పరిస్థితులను సానుకూల దృక్పథంతో చూడటం, సమస్యలను అధిగమించాల్సిన కోణంలో పరిశీలించడం వంటి కొన్ని మార్గాల ద్వారా ఒత్తిడిని సులువుగా అధిగమించవచ్చు. ఈ రోజుల్లో ఉరుకులు పరుగుల జీవితం, నిత్యం ఎన్నో సవాళ్లు ఎదుర్కోవలసిన పరిస్థితి. దీంతో ఒత్తిడికి లోనవడం సహజం. అయితే కొంతమంది ప్రతి చిన్న విషయానికి కూడా మానసిక ఒత్తిడికి గురవుతారు. ఇది చాలా విషయాల్లో జరుగుతుంది. మన శరీరంలోని హార్మోనులు సాధారణమైన వేగంతో కాకుండా ఎక్కువ వేగంగా పనిచేయడం వల్ల కూడా ఒత్తిడి పెరుగుతుంది. ఈ ఒత్తిడి నిరంతరం ప్రక్రియలా మారితే అది శరీరానికి, మానసిక సామర్థ్యానికి కూడా హాని చేస్తుంది. హెల్దీ లైఫ్ స్టైల్ వలన కూడా మనము చాలా వరకు ఒత్తిడిని నివారించవచ్చు. చిన్న చిన్న రిలాక్సేషన్ టెక్నిక్స్, యోగా, శ్వాసకు సంబంధించిన వ్యాయామాలు, పాజిటివ్గా ఆలోచించడం ఒత్తిడిని జయించడానికి చాలా ఉపకరిస్తాయి.
నిత్యం వ్యాయామం అయితే తప్పనిసరిగా చేయాలి. వ్యాయామం అన్నాం కదా అని కష్టతరమైన ఎక్సర్సైజులు అవసరం లేదు. కనీసం ఒక అరగంట పాటు వాకింగ్ చేసినా చాలు. దీంతో శరీరంలో రక్త సరఫరా మెరుగుపడుతుంది. ఈ రోజుల్లో రోడ్డు ఎక్కితే చాలు రకరకాల ప్రాసెస్డ్ ఫుడ్స్ దొరుకుతున్నాయి. అలాంటివి కూడా తినకూడదు. ఇవి కూడా మన ఒత్తిడిని పెంచుతాయట. మెదడులో ఒత్తిడిని కలగజేసే కెమికల్స్పై ఏమాత్రము ప్రభావం చూపవాటివి. ఈ క్రమంలో సరైన విటమిన్స్, మినరల్స్ వంటి పోషకాలు కలిగిన ఆహారాన్ని నిత్యం తగిన మోతాదులో సరైన వేళకు తీసుకోవాలి. ఇక్కడ కాకరకాయ వేపుడు కోసం అలా కాకరకాయలు నూనెలో వేయించిన తర్వాత ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అవి నూనెలో మగ్గిన తర్వాత లాస్ట్లో వెల్లుల్లి, జీలకర్ర, కారం వేసి బాగా దంచుకుంటున్నానండి. ముందైతే వెల్లుల్లి, జీలకర్ర వేసి దంచాను. తర్వాత కారం కూడా వేసుకున్నాను. ఈ లాస్ట్లో ఈ పొడి వేయటం వలన ఆ కూరకి చాలా మంచి టేస్ట్ ఇస్తుందన్నమాట. ఈ కూరకి కీ ఇంగ్రీడియంట్స్ ఇవే. నిత్యం పని ఒత్తిడితో బిజీగా ఉన్న ఏదో ఒక సమయంలో మన కోసం మనము కొంత సమయం కేటాయించుకోవాలి. కాసేపు ఫోన్లో మనకు నవ్వు తెప్పించే విషయాలను చూడటం లేదా టీవీలో చూడటం చేయాలి. అది కూడా మనకు స్ట్రెస్ బస్టర్ లాగా పనికొస్తుంది. లేదంటే మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో జోక్స్ వేయడం, ఫన్నీగా మాట్లాడడం కూడా చేయాలి. ఒత్తిడి మరీ అధికంగా ఉన్నట్టు భావిస్తే చేసే పనంతా పక్కన పెట్టి కొన్ని నిమిషాల పాటు కళ్ళు మూసుకొని గట్టిగా శ్వాస తీసుకొని వదలాలి. ఇదేనండి నేను ఒత్తిడి కోసం చెప్పాలనుకున్న విషయాలు. ఇక మన కూర విషయానికి వచ్చినట్టుగైతే కూర చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం దంచుకునే ఈ పొడిని కూడా ఆ కూరలో వేసుకొని చక్కగా కలుపుకోవాలి. బాగా కలుపుకుంటే ఈ వెల్లుల్లిలోని సువాసన అంతా ఆ కాకరకాయ ముక్కలకు పట్టుకొని చాలా టేస్టీగా ఉంటుంది కాకరకాయ ఫ్రై. అసలు చేదు అనేది ఉండదండి. మనం కొంచెం కూరతోనైనా ఎంత అన్నం కలుపుకొని తినేయవచ్చు, అంత బాగుంది అసలు కూర. కాకరకాయల్ని ఎప్పుడూ వండే విధానంగా కాకుండా ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి ఈ కూర. ఇంకా బాగా వేగిన తర్వాత ఫైనల్గా కరివేపాకుతో టచ్అప్ ఇవ్వాలి. ఈ కరివేపాకు ఫ్లేవర్తో ఇంకా ఈ కూర తాలూకా రుచి ఎన్హాన్స్ అవుతుంది. ఆ కరివేపాకు మరీ వేగిపో అవసరం లేదు కానండి, కొంతవరకు ఈ కరివేపాకు సువాసన అంతా కూరకు పట్టేటట్టు చక్కగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా రుచికరమైన కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే. ఇదేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.